ప్రార్థించే పెదవుల కన్నా సేవించే చేతులు మిన్నా, ఆ మాటను నిండుగా నమ్మే ఉద్యమమే మన జనసేన. సేన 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 జనసేన సేన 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 జనసేన సేన సేన. పాలించే పదవుల కన్నా సామాన్యుడి క్షేమం మిన్నా, ప్రజలందరి తరపున చెడును ప్రశ్నిస్తుంది జనసేన. సేన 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 జనసేన సేన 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 జనసేన సేన సేన. రా సైనిక కదలి రా రా సైనిక, జనసేనానితో అడుగు వేద్దాం మనమిక. సైనిక జనసేన జనసేన జనసేన. చెగువేరా కదం శేషేంద్రుడి పదం, నీ బలమై చలో సైనికుడా చలో. అలుపెరుగని గళం మన అందరి బలం, అవినీతి అవకతవకలు పద్ధతిగా నిలదీత, తనువున కణకణం జనసేవకు పణం, సంక్షేమం సమకూర్చేలా శ్రద్ధగా మన పని చేద్దాం. రా సైనిక కదలి రా రా సైనిక, జనసేనానితో అడుగు వేద్దాం మనమిక. సైనిక జనసేన జనసేన జనసేన.
ఈరోజు కట్టకిందపాలెంకైతే ఈ ప్రాంతానికి నేను ప్రచారానికి రాకూడదు అనుకున్నాను.
ఎందుకంటే కట్టకింద పాలెము నాకు పుట్టిల్లు లాంటిది. ఇక్కడున్న వాళ్ళందరూ నా వాళ్ళే కాబట్టి నేను ప్రచారానికి రావాల్సిన పని లేదు. ఇక్కడున్న సమస్యలు నాకు తెలుసు. కట్టకింద పాలెంతో నాకు అనుబంధం ఉంది. ఈరోజు పుంగనూరు నియోజకవర్గంలో గత ముప్పై నలభై సంవత్సరాల నుండి ఏం జరుగుతోందనే విషయం అందరికీ తెలుసు. ఇక్కడ రాజకీయంగా ఏం జరుగుతోంది, పార్టీల పరంగా ఏం జరుగుతోంది, ప్రభుత్వాల పరంగా ఏం జరుగుతున్నాయి, మనం ఏ విధంగా వెనకబడిపడి ఉన్నాము, దీనికి అంతటికీ కారణం ఎవరు అనే విషయం కూడా మీరందరికీ తెలుసు. ఈ మీదట ఇలాంటి పరిస్థితి ఉండకూడదు. రెండు వేల పంతొమ్మిది తర్వాత పుంగనూరు నియోజకవర్గం మారాలి, పుంగనూరు నియోజకవర్గం దశ దిశ మారాలి, అభివృద్ధి పథంలో ముందుకు పోవాలి. మనకి ఇక్కడ కావాల్సిన సౌకర్యాలన్నీ కావాలి. ఇక్కడ చదువుకోవడానికి కాలేజీలు కావాలి, మంచి హాస్పిటల్స్ కావాలి, ఎమర్జెన్సీ హాస్పిటల్స్ కావాలి. అదేవిధంగా యువత ఇక్కడ ఉద్యోగం చేసుకోవడానికి ఉపాధి కోసం పరిశ్రమలు రావాలి, కంపెనీలు రావాలి, ఇక్కడ రోడ్లు రవాణా సౌకర్యం మెరుగుపడాలి, ఈ ప్రాంతం అన్ని విధాలుగా అభివృద్ధి చెందాలి, నియోజకవర్గం రాష్ట్రంలోనే ముందుకెళ్ళాలి అనే ఉద్దేశంతో నేను ఈ రోజు రాజకీయంగా నిర్ణయం తీసుకొని ముందుకొచ్చాను తప్ప నేను రాజకీయాలు చేయడం కోసమో, వర్గాలని పెంపుంచుకోవడం కోసమో, లేదా వ్యాపారాలు కాంట్రాక్టులు చేసుకోవడం కోసమో రాలేదు. మీరందరూ చెప్పండి, అందరికీ చెప్పండి. ఈరోజు ఇప్పటి వరకు నాయకులకి పార్టీలకు ఓట్లు వేస్తుంటే నాయకులు గెలిచారు, పార్టీలు గెలిచారు, వాళ్లకు పదవులు వచ్చాయి తప్ప పుంగనూరు ఓడిపోతా ఉంది, పుంగనూరు నియోజకవర్గం ఓడిపోతూనే ఉంది. మన బతుకులు మారలేదు, మన పరిస్థితి మారలేదు, నియోజకవర్గం మారలేదు. మొట్టమొదటిసారిగా ఈ రోజు నియోజకవర్గాన్ని మార్చుకునే అవకాశం వచ్చింది. ఈ రోజు గాజు గ్లాసు గుర్తుపై ఓటు వేస్తే రెండు వేల పంతొమ్మిది తర్వాత పుంగనూరు నియోజకవర్గం పూర్తిగా అభివృద్ధి పథంలో ముందుకెళ్తుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే అత్యంత అభివృద్ధి చెందుతున్న నియోజకవర్గంగా ఈ రోజు తీర్చిదిద్దుకోవడానికి మనకు అవకాశం ఉంది. ఈ రోజు మనకు సమయం చాలా తక్కువ ఉంది, కేవలం పదహైదు ఇరవై రోజులు మాత్రమే సమయం ఉంది. ఈ సమయంలో మీరు ప్రతి ఒక్కరిని కలవండి, ప్రతి ఒక్క ఇంటికి కలవండి, ప్రతి ఒక్కరికి మనం రాజకీయంగా ఎందుకు ముందుకు వచ్చామనేది చెప్పండి. ఇక్కడ గాజు గ్లాసు గుర్తుకి ఓటు వేస్తే మనం ఏ విధంగా అభివృద్ధి చెందుతామనేది చెప్పండి. మీ అందరికీ తోడుగా నేనున్నాను. మీ కష్టం వచ్చినా నష్టం వచ్చినా నేను మీ కుటుంబ సభ్యుల్లోగా నేనుంటాను. మీరు నన్ను కలవడానికి నాయకులు అవసరం లేదు, మూడో వ్యక్తి అవసరం లేదు. ఎవరైనా ఎప్పుడైనా ఏ సంబంధించి ఏ సమస్యకు సంబంధించి అయినా నన్ను నేరుగా కలవచ్చు. మీరు నన్ను కలవడానికైతే ఐదు నిమిషాలే, నేను మిమ్మల్ని కలవడానికైనా ఐదు నిమిషాలే. నేను తిరుపతిలో ఉండను, బెంగళూరులో ఉండను, పుంగనూరులోనే ఉంటాను. మీరు అందరితోటి మాట్లాడి మీరు గాజు గ్లాసు గుర్తుకు ఓటే వేసే విధంగా మీరు అందరితో మాట్లాడండి. ఖచ్చితంగా నియోజకవర్గం మారుతుంది, మన ప్రాంతం మారుతుంది, ఇక్కడున్న సమస్యలన్నీ తీరుతాయి. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు. Thank you.
యువ నాయకుడు రామచంద్ర యాదవ్ గారికి.